హలో, ఏడున్నావు?
షాప్లో ఉన్నా.
షాప్లో ఉన్నావా? సరే కానీ ఒక్కసారి మీ ఇంటి అనుకున్న మా కొట్టలకు రావా?
అమ్మో, ఎవరన్నా చూస్తే?
ఏం కాదురా, అర్థం చేసుకో కదా.
సరే తీ అత్త.
Only five minutes. అర్థం చేసుకున్నందుకు thanks. సరే జల్దీరా. హో షేట్,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మస్తు ముద్దత్తునవేంద్రా. అవును, ఇది అసలు కలనా నిజమా? నిజంగా మా పోరు రమ్మన్నదా? ఇలా ఓవుడే.
వస్తున్నా వస్తున్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
గుండె దడుకు దడుకుమంటుంది. ఉండరా ఉండు, భయపడద్దు.
ఆ ప్లేట్ ఇడ పడవి మామ. ఇగో సర్రమని పాక్కుంటూ రావాలి. ఆ?
కొత్త కొత్త కదా, మస్తు భయమవుతుంది. వచ్చినాక ఏం మాట్లాడాలో ఏమో. ఇంకా అత్తలేదేంది?
Few moments later.
అబ్బా,
One.
ఏంది ఫోన్ స్విచ్ ఆపా? ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది ఏంది? అత్తుంది కావచ్చు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
కొంపదీసి వాళ్ళ అమ్మకి ఇట్లా దొరకబట్టింది ఏంది? ఇంత కొట్టలకు వచ్చిందనుకో ఇజ్జతంతా పోతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంటే నాకు తెలిసి వస్తుంది కావచ్చు. టైం ఎంత అవుతుంది? టైమే లేదు.
మనసు గతియింతే.
ఆయన తెచ్చిందనుకో గ్లాసులు పెట్టుకోవాలి.
నీ రాక కోసం వేచి ఉన్న
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హా.
సిగ్గుపడితే లాభం లేదు. ఇవాళ ఒక్క ముద్ద నీయాల ఖచ్చితంగా. టెన్షన్ తీసుకోకు, ధైర్యం తెచ్చుకో, ధైర్యం ధైర్యం తెచ్చుకో. Cool cool.
అమ్మో భయం అవుతుంది, నేను పోతా. ఏ నేను పోతా, నీ సిగ్గు చల్ల ఉండ. ఇంత పిరికా నీకు?
నీకు కూడా పీరుకుంది తీ, నాకు తెలిసే. సరే కానీ కూర్చొని మాట్లాడుకుందా.
చేతుల్ని నేను నచ్చిన పంచలు చూస్తున్నా, అట్లనే పెట్టుకుంటున్నావు చేతులు. నాకన్నా ఎక్కువ నీకే ఉంది సిగ్గు.
సరే కూర్చో.
చెప్పు, ఏమో విషయం చెప్తున్నావు కదా, మళ్ళీ మా షాప్లో ఎవరు లేరు, జల్ది పోవాలి.
సరే కానీ నేనంటే నీకు ఇష్టం ఉందా?
ఇప్పుడు ఈ విషయంకే రమ్మన్నావా?
అవును కానీ ఇవాళ ఏంటి ఇంత అందంగా ఉన్నావు?
ఏంటి దగ్గరకు వస్తున్నావు?
అట్లని కాదు, ఒక విషయం చెప్పాలా నీకు.
అదే దూరం ఉండి చెప్పచ్చు కదా.
అరే ఆలోచించు కదా. అయ్యో
జరుగు.
అయ్యో సారీ, ఏమనుకోకు. కావాలని అనలేదు కదా, కావాలని వరలేవు కదా. ఏ నవ్వు కదా, క్యూట్గా ఉన్నావు.
సరే కానీ ఆ కణద్దలు తీయు, నీ ఎక్స్ప్రెషన్స్ కనబడతలేవు.
కళ్ళద్దలా?
నీకు కొట్టత్తదా కన్ను?
కొట్టచ్చు.
ఒకసారి కొట్టవా? నాకన్నా మంచిగా కొడుతున్నావు నిజంగా. నీ కళ్ళల్లో ఏముంది?
నీ కళ్ళల్లో కూడా మేము ఉంది.
ఏ వైపు పోనీవే నన్ను కా
మస్తు కొడుతున్నాయి.
ఇది నిజమా కలనా?
నిజమే. ఎందుకు అలా అడిగినావు?
నన్ను నిజంగా ప్రేమిస్తున్నావు నువ్వు?
నిజంగా నువ్వంటే నాకు పిచ్చి లవ్వు.
అయితే మరి నన్ను పెళ్లి చేసుకుంటావా, లేకపోతే మోసం చేస్తావా?
నా మీద నీకు నమ్మకం లేదా? నా లవ్ మీద నీకు నమ్మకం లేదా? సరే, నా లవ్ ప్రూఫ్ చేసుకోమంటే ఏం చేయమంటావు? ఆ అద్దాన్ని గుద్దుకోమంటావా? ఏం చేయమంటావు చెప్పు.
అయ్యో, ఫీల్ అవుతున్నావా? వాటిని అడిగినది.
నా మీద నీకు నిజంగా నమ్మకం కలగలే, దాన్ని నిజంగానే గుద్దుకొని చూపెట్టమంటావా?
ఏ వద్దు, నాకు నమ్మకం కలిగింది.
కలిగిందా? అయితే నాకు ఒక ముద్దు ఇయ్యవా?
ఏ ఇవన్నీ పెళ్లి తర్వాతనే.
పెళ్ళైనాకనా? ఒక్కటే.
ఇవన్నీ పెళ్ళైనాకనే.
ఏ ఒక్కటే, ఒకే ముద్దు.
ఏ వద్దు.
Only one kiss.
వద్దు.
సరే నాకే మరి. అబ్బా ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏ వద్దు.
అర్థం చేసుకో కదా. ఒకటే ముద్దు, ఒకటే కిస్.
గోరంత గొడవ జరిగితే కొండంత కోపం.
ఇందు, ఇన్ని రోజులకు నా ప్రేమ అర్థం చేసుకున్నావా ఇందు? ఓ మీ అమ్మత్ గట్టి హగ్గు చేసుకో ఇందు. సాటుకురా సాటుకురా. ఇంకా ఓలే అన్నే ఉంది. ఓ ఇంకున్నది.
గుండెల్లో పల్లోని చిత్రం దాచేసి.
సరే మా అమ్మ వస్తుంది, పోతా.
పోతావా? మళ్ళీ ఎప్పుడు కలుతావు?
మళ్ళీ ఎప్పుడు వెళ్తామో చెప్తా కానీ పోతున్నా.
ఏ ఒకటే ముద్దు.
ఏ వద్దు.
తలకే మొత్తం ఖరాబ్. ఈ చైన్ ఏది? నా గ్లాసులేవి? ఇంత స్టైల్గా రెడీ అయినా కలలా? ఇదే స్టైల్ మెయింటైన్ చేయాలా? ఇట్లా స్టైల్గా రెడీ అయితే ఇందు నాకు ఖచ్చితంగా పడుతుంది. మస్తు రెడీ అయినా పో. కానీ కళ మస్తు వచ్చింది. ఏం లవ్ చేసుకున్నాం. ఈ కళ నిజమైతే బాగుండు. కళల్నే గింత మంచి లవ్ చేసుకున్నాం, నిజంగా ఇంకెంత మంచి లవ్ చేసుకుంటామో. ఈ లవ్ నాకు కావాలి.
ప్రియతమా, ఇది నిజమా?
ఏ నిమిషానికి ఏమి జరుగు?